Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్ వీడియోస్లో ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాం కదా. సో ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, అవి ఎప్పుడు కనిపిస్తాయి, అండ్ 00, 000, 0000 numbers గురించి ఒక వీడియోలో, అండ్ 11, 111, 1111 వీడియో గురించి ఒకటి, అండ్ 22, 222, 2222 మీనింగ్స్ గురించి ఇంకొక వీడియోలో అయితే చూసాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ వీడియోలో 3 నెంబర్ రిలేటెడ్ ఏంజల్ నెంబర్స్ గురించి అయితే తెలుసుకుందాం. అవి 33, 333, 3333. ఓకే, సో ఈ ఏంజల్ నెంబర్స్ మీకు కనిపిస్తే ఈ వీడియో మీకోసం అనమాట. సో అవి కనిపించినప్పుడు మీరు ఏం చేయాలి, మీనింగ్ ఏంటి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో చూద్దాము. సో దానికంటే ముందు మీకు ఈ నెంబర్స్ ఎక్కడ చూస్తారు అని అంటే, మీరు ఈ నెంబర్స్ మొబైల్ స్క్రీన్లో కానీ చూడొచ్చు, లేదు అనుకుంటే గాడి వెహికల్ నెంబర్స్లోనైనా చూడొచ్చు, లేదనుకుంటే షాప్ నెంబర్స్ మీకు ఎక్కడైనా కనిపించడం, దారిలో వెళ్తున్నప్పుడు సడన్గా కనిపించడం, లేదు అనుకుంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు లైక్స్ చూడడం కానీ, సో ఇలాంటి ప్లేసెస్లో మీరు ఈ నెంబర్స్ అనేవి చూడొచ్చు అనమాట. మీరు 2 సార్లు 3 సార్లు ఈ నెంబర్ కనిపించింది అంటే మీరు ఇగ్నోర్ చేసేయచ్చు. లేదు మీకు అదే పనిగా ప్రతిసారి ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే వీటి మీద మీరు ఫోకస్ చేయాలి అని చెప్పేసి అర్థం. ఓకే, సో వాంటెడ్గా మీరైతే ఈ నెంబర్స్ చూడాలి అని చెప్పేసి అయితే చూడకూడదు. అవి ఎంతకవి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కనిపించాలి, అప్పుడే వీటికి వాల్యూ ఉంటుందన్నమాట. మీరు కావాలి అని చెప్పేసి సడన్గా చూస్తే దాని ఎఫెక్ట్ మీ మీద ఉండదు. ఓకే, సో నెంబర్ 3 ఏంటంటే జూపిటర్ రిలేటెడ్ నెంబర్, అంటే ఏమంటారు, బృహస్పతి. ఓకే, బృహస్పతి గ్రహానికి ఇది ఇండికేషన్ అనమాట. నెంబర్ 3 కంటే 33 నెంబర్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, 33 నెంబర్ కంటే 333 నెంబర్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, 333 కంటే 3333 4 3s నెంబర్కి ఇంటెన్సిటీ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే నెంబరు జూపిటర్కి రిలేటెడ్ కాబట్టి మనకు జూపిటర్ అంటే ఎవరు, దేవగురు కదా, దేవగురు బృహస్పతి అని అంటాం కదా. సో గురువు అనమాట. అంటే ఏంటంటే మీకు చాలా నాలెడ్జ్ ఉంటుంది. మీనింగ్ ఈ నెంబర్స్ మీకు కనిపించినప్పుడు మీ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంది, లేదు నాలెడ్జ్ లేదు మీకు అని అంటే నాలెడ్జ్ని మీరు గెయిన్ చేసుకోబోతున్నారు అని ఇండికేషన్ అనమాట. ఓకే, సో ఇది main related knowledge related. Knowledge ఉంటుంది మీకు, విజ్డమ్ ఉంటుంది, మీరు ఎడ్యుకేషన్లో చాలా ఏమంటారు పాజిటివ్గా ఇంప్రూవ్ అవుతారు, అంటే ఎడ్యుకేషన్ మీకు బాగుంటుంది అని చెప్పేసి ఇది మీనింగ్ అనమాట. సో if in case మీకు లేదు నాలెడ్జ్ లేదు, ఎడ్యుకేషన్లో మీరు మరీ అంత టాపర్ కాదనుకుంటే ఇంకా ఇంప్రూవ్ అవుతారు అన్నట్టు ఇది మీనింగ్. ఓన్లీ నాలెడ్జ్ అని అంటే ఓన్లీ ఈ ఎడ్యుకేషన్ రిలేటెడే కాదు, స్పిరిచువల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది కదా, సో దాని రిలేటెడ్ కూడా ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే మీరు ఏదో కొత్తవి నేర్చుకోబోతున్నారు అన్నట్టు. ఓకే, సో అండ్ అంతేకాదు టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ నెంబర్స్ కనిపించే ఇంకా ఇంకా పాజిటివ్ అనమాట. ఓకే, టీచింగ్ ఫీల్డ్ మొత్తం జూపిటర్ అంటేనే టీచర్, గురువు కదా, సో దేవగురువు కాబట్టి ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి పాజిటివ్ అని కాదు, కానీ ఇక్కడ ఏంటంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కనిపిస్తే ఇంకా ఇంకా ఎక్కువ గ్రోత్ ఉంటుంది, ఎక్కువ ఫేమ్ నేమ్ వస్తుంది వీళ్ళకి అన్నట్టు అనమాట. ఓకే, ఈ నెంబర్స్ 33 333 3333 numbers కనిపించినప్పుడు మీకు కెరీర్ రిలేటెడ్ గ్రోత్ ఉంటుంది. జాబ్ కోసం ఎవరైనా ట్రై చేస్తున్నారు అంటే వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి అని చెప్పేసి మీనింగ్ అనమాట. మీరు జాబ్ గురించి ఎవరైనా జాబ్ లేని వాళ్ళు జాబ్ ట్రై చేస్తున్నారు అని అంటే జాబ్ దొరుకుతుంది, మీ కెరీర్ అయితే మంచిగా ఉండబోతుంది ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో అని చెప్పేసి ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి. ఓకే, 33 333 3333 numbers కనిపించినప్పుడు మీరు ఇంకొక పని చేయాలంటే ఎక్స్పాన్షన్ని ఇది ఇండికేట్ చేస్తుంది. అంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు, జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, అది మీరు ఇంకా కొంచెం ఎక్కువ ఎక్స్పాండ్ చేసి ట్రై చేయాలి. బిజినెస్ చేస్తున్నారు, సో మీరు బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలని అనుకుంటున్నారు, సో ఇది కరెక్ట్ టైం అని చెప్పేసి ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో అంటే ఇంకొకటి నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. సో మీకు డిఫరెంట్ నాలెడ్జ్ అయితే చాలా ఉంటుంది, కానీ అవి ఆ యాక్షన్స్లోకి తీసుకురావాలి ఆ ఐడియాస్ని అంటే మీకు ఇన్ని రోజులు ఆ ఐడియాస్ని మీరు యాక్షన్లో పెట్టలేదు. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మీకున్న నాలెడ్జ్ని ఒక ప్లానింగ్ ప్రకారము యాక్షన్లోకి తీసుకురావాలి అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా చాలా టాలెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది సింగింగ్ చేస్తారు, ఆర్ట్ చేస్తారు, క్రాఫ్ట్స్ చేస్తారు, లేదు అని అనుకుంటే చాలా మంచిగా మాట్లాడగలరు, teaching field, teaching కూడా మంచిగా చేయగలరు. ఇలా మీకు చాలా చాలా టాలెంట్స్ ఉన్నాయి. ఆ టాలెంట్స్ ఇన్ని రోజులు మీరు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ అయితే ఇంప్రూవ్ చేయలేదు. ఆ పర్ఫెక్ట్ ప్లాన్ని ఇప్పుడు ప్లానింగ్ తోటి మీరు ఇప్పుడు దాంట్లో ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక పాత్ క్రియేట్ చేసుకొని యాక్షన్ తీసుకున్నారు అని అనుకోండి, సక్సెస్ అవుతారు మీరు అని చెప్పేసి ఇది చూపించే నెంబర్ అనమాట. మీలో చాలా నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఆ నాలెడ్జ్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పటివరకు మీకు అర్థం కాలేదు. కానీ ఈ నెంబర్స్ కనిపించినప్పుడు 33 333 3333 numbers కనిపించినప్పుడు మీ ఐడియాస్ని లేదు అంటే మీ నాలెడ్జ్ని ఒక ప్లానింగ్ ప్రకారము ఇంప్రూవ్ చేసుకొని ఒక యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇది చూపిస్తుంది అనమాట నెంబర్స్. ఓకేనా?
కెరీర్లో కానివ్వండి, లేదనుకుంటే బిజినెస్లో కానివ్వండి, సక్సెస్ వస్తుంది మీకు అని చెప్పేసి ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. అండ్ అంతేకాదు, ఎవరైనా ప్రమోషన్స్ కోసం చూస్తుంటారు కదా, వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి. ఓకేనా? సో లేదు ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయి అంటే ప్రమోషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, జాబ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అని అనుకోండి, ఆ టైంలో మీరు ఏం చేయాలి అని అంటే వేరే వాళ్ళకి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలకి బుక్స్ కొనివ్వడం కానీ, లేదు అని అనుకుంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏమన్నా డొనేషన్స్ చేయడం కానీ, చిన్న చిన్న డొనేషన్స్, పెద్దవని కాదు, ఇవి చేయడం వల్ల మీకున్న బ్లాకేజెస్ అనేవి రిమూవ్ అవుతాయి అని చెప్పేసి ఇక్కడ ఇండికేషన్ అనమాట. సో మీకున్న బ్లాకేజెస్ రిమూవ్ అవ్వడానికి, మీకు ప్రజెంట్ సిచ్యువేషన్ మంచిగా ఉంది అని చెప్పేసి చెప్పడానికి ఈ నెంబర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఓకే, సో ఇంకొకటి 33 333 లేదు అంటే 3333 ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే ఇంకొకటి మీనింగు మీరు ప్రొటెక్టెడ్, అంటే మీరు యూనివర్స్ తోటి ప్రొటెక్ట్ చేయబడుతున్నారు, మీరు యూనివర్స్ తోటి ప్రొటెక్ట్ చేయబడుతున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే ఇప్పుడు జాబ్ రాకపోతే, లేకపోతే కెరీర్ మంచిగా లేకపోతే, బిజినెస్ మంచిగా లేకపోతే ఏంటి ఇలా ఉంది అలా ఇలా అని చెప్పేసి కొంచెం నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి కదా. సో మీరు ఏమీ టెన్షన్ పడకండి, మీరు ఒక ప్రొటెక్టెడ్ చైల్డ్, మీకు ఏమీ కాదు, మీకు నియర్ ఫ్యూచర్లో సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇవి ఇండికేషన్స్ అనమాట. అండ్ అంతేకాదు, ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ సెల్ఫ్ డెవలప్మెంట్ అవుతుంది, మీరు ఇంటర్నల్గా పీస్లో ఉంటారు అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. నేను చెప్పాను కదా ఇందాక నెగిటివ్ థాట్స్ ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా పోతాయి, మీకు ఇంటర్నల్ పీస్ అనేది దొరుకుతుంది, మీరు సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది చూస్తారు అని చెప్పేసి ఇండికేషన్స్ ఈ నెంబర్స్. ఓకేనా? సో ఇంకో ఏంటంటే ఈ 33 333 33 33 నెంబర్స్ కనిపించినప్పుడు ఇంకొక ఇండికేషన్ ఏంటంటే మీకు సొసైటీలో రెస్పెక్ట్ దొరుకుతుంది. నేను ఇందాక చెప్పాను కదా నేమ్ అండ్ ఫేమ్ దొరుకుతుంది అని చెప్పేసి. సో మీకు సొసైటీలో నేమ్ అండ్ ఫేమ్ రెస్పెక్ట్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. జూపిటర్ అంటే అందరూ రెస్పెక్ట్ ఇస్తారు కదా, సో ఇలా అనమాట. సో రెస్పెక్ట్ అనేది, నేమ్ ఫేమ్ అనేది మీకు సొసైటీలో వస్తుంది అని చెప్పేసి చెప్పడానికి ఇండికేషన్స్ అనమాట ఈ నెంబర్స్. ఓకేనా? అండ్ ఇంకొకటి, ఈ నెంబర్స్ కనిపించినప్పుడు మీకున్న నాలెడ్జ్ని మీరు కరెక్ట్గా యూస్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా మీనింగ్ అనమాట. అంటే ఇప్పుడు నాలెడ్జ్ ఉంటుంది కానీ అందరూ ఆ నాలెడ్జ్ని అయితే ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే గైడెన్స్ అయితే దొరకదు కదా. సో అలా మీకు గైడెన్స్ కోసం కావాలంటే ఒక గురువుని తీసుకోండి. ఒక గురువుని తీసుకొని అతని సజెషన్స్ అడగండి. గురువు ఇన్ the sense ఏదో లైక్ టీచరే కావాలి అన్నట్టయితే కాదు, మీ లైఫ్లో కూడా టీచర్స్ ఉంటారు కదా. సో ఇలా అనమాట, తీసుకొని వాళ్ళ హెల్ప్ మీరు మీకున్న నాలెడ్జ్ని మంచిగా యూటిలైజ్ చేసుకోండి అని చెప్పేసి మీనింగ్ అనమాట ఇది.
ఇక్కడ ఏంటంటే చాలా చాలా నాలెడ్జ్ ఉంటుంది మీకు. ఇప్పుడు మనకి ఒక ప్లాన్ ఉందనుకోండి, ఆ ప్లాన్ మీద యాక్షన్ తీసుకుంటాం కదా. కానీ మనకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాన్స్ ఉన్నాయనుకోండి, దేని మీద యాక్షన్ తీసుకోవాలి, దేని మీద ఫస్ట్ తీసుకోవాలి, దేని మీద తర్వాత వర్క్ చేయాలి, సో ఇలాంటి కన్ఫ్యూజన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో నాలెడ్జ్ ఉన్నప్పుడు, ఎక్కువ నాలెడ్జ్ ఉన్నప్పుడు ఇలాంటి కన్ఫ్యూజన్ అయితే మనకి అందరికీ వస్తుంది. సో అలాంటి టైంలో మీరు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ అయితే చేసుకోవాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. If in case students ఉన్నారనుకోండి, విజన్ బోర్డ్స్ తయారు చేసుకొని మీరు ఏ టైంలో ఏ సబ్జెక్ట్స్ చదువుకోవాలని చెప్పేసి ఇలా ప్లానింగ్ చేసుకున్నారనుకోండి, ఆబ్వియస్లీ మీకు ఎగ్జామ్స్లో యూజ్ అవుతుంది. లేదు బిజినెస్ చేస్తున్న వాళ్ళైతే if in case ఒకటి కంటే ఎక్కువ బిజినెసెస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అదే నేను ఇందాక చెప్పాను కదా మీకు ఉన్న టాలెంట్స్ని యూజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళని, సో ఫస్ట్ దేని మీద మీరు వర్కౌట్ చేయాలి, అది సక్సెస్ అయిన తర్వాత మెల్లిగా ఇంకొక దాన్ని యాడ్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకోవడం, సో ఇలాంటివన్నీ చేసుకోవడం అనేవి చేయాలి. ఓకేనా? అండ్ కెరీర్ రిలేటెడ్కి వచ్చేసరికల్లా ప్రమోషన్స్ అయితే మీకు పక్కా వస్తాయి అన్నట్టయితే ఇండికేషన్ అనమాట. కాకపోతే మీరు ఏం చేయాలంటే మీకున్న నాలెడ్జ్, మీకు చాలా నాలెడ్జ్ ఉంటుంది, దాన్ని కరెక్ట్ వేలో మీరు యూటిలైజ్ చేసుకోవాలి. మీకు ఇవి కనిపించినప్పుడు 33 333 33 33 నెంబర్స్ కనిపించినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీకున్న నాలెడ్జ్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఓకేనా? యూటిలైజ్ చేసుకుంటే మీకు సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పేసి మీనింగ్ అనమాట ఇది. అండ్ అంతేకాదు మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు ప్రొటెక్టెడ్గానే ఉన్నారు, మీకేం కాదు అని చెప్పేసి ఇండికేషన్. అండ్ అంతేకాదు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీ సరౌండింగ్స్లో ఏంజల్స్ ప్రజెన్స్ ఉంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకేనా? 33 333 33 33 నెంబర్స్ కనిపించినప్పుడు ఏంజల్స్ ప్రజెన్స్ మీ సరౌండింగ్స్లో ఉంది, మీకు ఏం కావాలి అని చెప్పేసి యూనివర్స్ని అడుగుతున్నారనుకోండి, అవన్నీ ఏంజల్స్ వింటున్నాయి, విని మీకు ఆ సొల్యూషన్స్ ఇస్తాయి అని చెప్పేసి ఇది ఇండికేషన్ అనమాట. ఓకేనా? సో చూసారు కదా, 33 333 33 33 నెంబర్స్ కనిపించినప్పుడు మీరు బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అండ్ మీరు మీకున్న నాలెడ్జ్ని కరెక్ట్ వేలో ప్లానింగ్తో పాటు ఇంప్రూవ్ చేసుకుంటే మీకు రెస్పెక్ట్, సొసైటీలో నేమ్ ఫేమ్ అనేది దొరుకుతుంది, సెల్ఫ్ డెవలప్మెంట్ ఉంటుంది, అండ్ ఇంటర్నల్గా కూడా మీరు పీస్ అనేది అయితే గెయిన్ చేస్తారు. ఇంకొకటి రెమెడీ ఏంటంటే ఇక్కడ if in case మీకు ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయి అని అనుకోండి, వీటి రిలేటెడ్ ఎడ్యుకేషనల్ ఫీల్డ్ రిలేటెడ్ ఏమైనా సర్వింగ్ చేయండి, అంటే డొనేషన్స్ చేయండి, చిన్నపిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, లేదనుకుంటే ఏమైనా వాళ్ళకి హెల్ప్ ఫీజు కట్టడం కానీ, సో ఇలాంటివన్నీ చేస్తే మీకున్న బ్లాకేజెస్ అనేవి రిమూవ్ అవుతాయి అన్నమాట. సో చూసారు కదా, 33 333 33 33 నెంబర్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అని చెప్పేసి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఓకే, ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. ఎందుకంటే ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అవి నోటిఫికేషన్లో మీకు అనేవి వస్తాయి.